వాళ్ళెలా ఉన్నారంటే, ఒక బెస్ట్ టూ ఎగ్జాంపుల్స్ చెప్తాను. ఎంత పిచ్చుందనేది మీరే చెప్పగలరు. ఇంక అర్థం చేసుకోగలరనమాట.
ఆ! ఆ! ఆ!
వా వాళ్ళు ఒక వాలంటీర్ అనమాట.
ఓకే.
ఆ! నా దగ్గరికి మొబైల్ తీసుకొచ్చి ఒక యాప్ ఇన్‌స్టాల్ చేయాలి అని చెప్పేసి నన్నడిగారు.
హ్మ్.
అది నేను ట్రై చేశాను. కానీ అది అవ్వలేదు.
ఓకే.
అదెందుకంటే గవర్నమెంట్ మొబైల్స్ కదా అవి. వాళ్ళకేంటంటే సెపరేట్ ఓఎస్ ఉంటది.
అవును.
ఆ! ఇన్‌స్టాల్ అవ్వలేదు.
ఓకే.
సరే అని వాళ్ళన్నారు నేను వేరే వాళ్ళని అడుగుతాలే అని ఆ వాలంటీర్ ఎళ్లి వేరే వాళ్ళని అడిగారనమాట.
ఆ!
ఆ! వాళ్ళ ద్వారా గూడా అవ్వలేదు.
ఓకే.
నెక్స్ట్ డే మార్నింగ్ ఏంటంటే నేను కనిపిస్తే నా దగ్గరకొచ్చి "అరే! యాప్ ఇన్‌స్టాల్ చేశానురా" అన్నారాళ్ళు.
ఆ!
అలక్క అరే! ఎలా చేసావు బ్రో? చర్చిలో పెట్టి ప్రార్థన చేశానురా మార్నింగ్ కల్లా యాప్ ఇన్‌స్టాల్ అయిపోయిందన్నారు. <laughs>
ఏంటి ఇయన్నీ వినాలా మనం?
ఆ! అదే సార్ మన ఇంటర్వ్యూలో ఎప్పుడైనా ఉన్నప్పుడు ఇలాంటి పాయింట్స్ చెప్తే చాలా హైలైట్ అవుతాయి గదా! అని ఇవి షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను సార్ ఎప్పటినుంచో.
హుహు. కాదు నాన్న రామాంజలు.
ఆ!
ఇప్పుడు ఇది చెప్పిన తర్వాత అక్కడ ఒక ఆహ్, చిన్న మీమ్ వెయ్యాలి.
ఆ!
ఎవరిది? బ బ్రహ్మానందంది.
అరెయో!
కాదు. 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 పిచ్చోళ్ళ గురించి వినడమే గానీ, లైవ్‌లో చూడడం ఇదే ఫస్ట్ టైం.
<laughs> ఆ!
అంటే నేనేమంటా అంటే గొర్రె అవ్వచ్చు. మరి కొండ గొర్రె అయిపోకూడదు నాన్న.
ఆ! ఆ!
నా నేను సింగిల్ క్వెషన్.
ఆ!
ప్రార్థన చేస్తే రోగాలు తగ్గుతాయన్న గొర్రె ఎవడికైనా కళ్ళజోడు లేకుండా బొగడా బైబిల్ ఎందుకు చదవలేకపోతున్నారు?
ఆ! చూసాను సార్. అది పాయింటే సార్. నేను ఆల్రెడీ చూసాను.
అదొక్క పాయింట్‌కి ఎవడన్నా ఆన్సర్ చెప్పమను చాలు. మన నేను కూడా మతం మారిపోతా.
ఆ! అదే. అదే. అదే.
రెడీగా ఉన్నా. I want to become గొర్రె.
ఇంకో ఇం ఇంకోటేంటంటే సార్, యాక్చువల్‌గా మాయి ఇక్కడ మా కాస్ట్‌వి ముప్పై హౌసెస్ ఉంటాయన్నమాట.
ఆ!
ముప్పై హౌసెస్‌లో మాదొక్కటే హిందూ. రిమైనింగ్ ఇరవై తొమ్మిది క్రిస్టియన్.
గొర్రెలు.
గొర్రెలు.
గొర్రెలు అనాలి. ఆ!
ఆ! గొర్రెలు.
హ్మ్.
ఇంకేంటంటే ఇంగ మమ్మల్ని ఒక్కళ్ళని ఎలా చూస్తారంటే ఇప్పుడు మా ఇంట్లో ఏదైనా ఫంక్షన్ ఉం వాళ్ళెవరు రారు.
దరిద్రం వదిలింది కదా నాన్న, మా ఆనందపడాలి. రాలేదని ఫీల్ అయితే ఎలాగా?
ఆ! హ్మ్. ఇప్పుడు మా వాళ్ళ ఇంట్లో ఏదైనా ఫంక్షన్ ఉంటే మేమొక్కళ్ళు ఇల్లు రా ఎళ్ళాల్సొచ్చిద్ది. ఎందుకంటే అందరిని మనం పోగొట్టుకోలేం. మనకలాంటి బౌండరీస్ ఏం లేవు గదా!
అంటే ఈ ప్రపంచమంతా నా కుటుంబం అనుకునేవాడు హిందువు. అ- అది మన కాన్సెప్ట్.
ఆ!
ఏ మా మతంలోకి వస్తేనే వాడు మా బంధువు అనుకునేది గొర్రె మతం.
హ్మ్. హ్మ్.
ఎడారి మతం కదా నాన్న. ఎడారి అంటేనే రోగగ్రస్తమైనటువంటి ప్రాంతం.
అదే. స నేనన్ ఆహ్, అవును.
కాబట్టి అక్కడ పుట్టి <laughs>
నాకు ఒక్కోసారి అనిపిస్తారు. ఉండే కొంది, ఉండే కొంది హిందూ మతం అనేది కనిపించకుండా పోతదేమో అన్నది ఒక భయం సార్.
కాదు కాదు, చూడు చూడు కాదు కాదు ఈ ఉమ్.
ఎందుకంటే ఎందుక ఆ! ఎందుకంటే వీళ్ళు వీళ్ళేందంటే ఏ పబ్లిసిటీ చేయటం, నైట్ మైకులు పట్టుకొనొచ్చి తిరగటం, మతం మారమంటం ఇయన్నీ. మా ఇంటి దగ్గర ఎలా ఉంటదంటే సార్ నాకొకటే డౌట్ ఇంకోటేంటో తెలుసా? వాళ్ళు కాస్ట్‌ని ఒక్కొక్క కాస్ట్‌కి ఒక్కొక్క చర్చి ఉంది. వీళ్ళకి ఆ!
అయ్యయ్యో, ఇప్పుడు క్రైస్తవ కాదనా,
వీళ్ళకి ఏం ఆ! ఇప్పుడు వాళ్ళకి ఏముండవు గదా! ఏమి లేనప్పుడు వాళ్ళు అందరూ ఒక మతంగా ఉండొచ్చు గదా!
ఇప్పుడు నీకు ఒక జోక్ చెప్తాను.
ఆ!
ఇప్పుడు ఎవరైనా ఏ గుళ్ళో కన్నా వెళ్ళొచ్చు. వెళ్ళిన తర్వాత బా బాబు నీ పేరు గోత్రం చెప్పు అంటారు కానీ నీ క్యాస్ట్ ఊరు చెప్పు అనరు కదా.
ఆ! ఆ! ఆ!
ఆ!
ఏ అలాగే నువ్వు అమ్మవారి గుళ్ళోకి వెళ్ళి శివుడి గుళ్ళోకి వెళ్ళొచ్చు, రాములవారి గుళ్ళోకి వెళ్ళొచ్చు, వెంకటేశ్వర గుళ్ళోకి వెళ్ళొచ్చు, ఎవడు ఏమండవు, అవునా?
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే ఓ చర్చి నుంచి ఇంకో చర్చికి వెళ్ళమని చూద్దాం,
ఎవరెళ్ళరు.
ఎందుకని వెళ్ళరు?
<chuckles>
చర్చ్ అంటే ఓన్లీ ఫర్ బట్ట పొట్ట, అందులో కొరమట్ట ఏమి ఉండదు, అది వ్యాపారం నాన్న.
ఆ! ఆ! అదే అదే.
ఏ చర్చికైనా వెళ్ళొచ్చు అని ఎవరినన్నా చెప్పమని చూద్దాం.
అట్లనే చెప్తారు సార్.
అలా
వాళ్ళకి ఇన్‌కమ్ రావాలి గదా! <chuckles>
అలాగే నేను నిన్న ఒక ఇంటర్వ్యూలో ఏమండి పలానా ఆయన ఇలా అన్నాడంటే నేను చెప్తున్నాను, పబ్లిక్ పర్సన్, హుండీలో డబ్బులు వేయద్దు, అలాగే దశంభాగాలు అక్కర్లేదు, మా యేసు చవట కాదు, మాకు డబ్బులు ఇస్తాడు, మమ్మల్ని పోషిస్తాడు, సర్వలోక రక్షకుడు, మమ్మల్ని పోషించరా, మీ దశంభాగాలతో మాకు పని లేదు అని చెప్పను.
ఆ! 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 ఎందుకు చెప్తారు సార్ అలాగా?
చెబితే చాలు నాన్న, తొంగుంటది క్రైస్తవం.
ఆహా!
వందే భారత్ రైల్లో ఉండి చెప్తున్నాను.
ఆహా! ఓకే. ఎక్కడికొస్తున్నారు సార్?
అవి హైదరాబాద్.
నేను హైదరాబాద్‌లో సార్ జాబ్ చేసేది. నేను హైదరాబాద్‌లో జాబ్ చేసేది. ఎక్కడ సార్ మన programme Hyderabad?
Very good, very good.
Okay. Okay.
అదే నువ్వు ఏరియా నువ్వు ఏరియా ఎక్కడ?
Okay. అమీర్పేటలో ఎక్కడ సార్ ఉండేది? నేను గచ్చిబౌలి సార్.
అబ్బో, నా ఇందాక ఎవరో ఒక అభిమాని వచ్చి కలిసారు, వాళ్ళు గచ్చిబౌలి వాళ్ళే.
ఆహా!
నాకు శిష్యుడు ఉన్నాడు, వాళ్ళ ఇంటికి రావాలి మాట ఇచ్చాను కానీ అవ్వట్లేదు, అది గచ్చిబౌలే.
ఆ! ఓకే.
సరే ఎనీహౌ నేను పని చేస్తా, సిద్ధు నెంబర్ పెడతాను.
ఆ! ఓకే.
అది నేను ఎవరింటికి రావాలో I suppose to వాళ్ళకి పిల్ల వాళ్ళు ట్విన్స్ పుట్టారు, వాళ్ళని చూడడానికి రావాలి, నాకు వల్ల టైం అసలు కుదరదు. సరే నువ్వు సిద్ధుతో మాట్లాడుతుండు, మనం ఎప్పుడన్నా వచ్చినప్పుడు కలుద్దాం నానా.
ఓకే. ఓకే సార్. సార్ ఇంకో ఆహ్, ఇంకో ఇంకొక డౌట్ సార్, ఇంకొకటి చెప్తాను. అంటే ఈ నేను ఇవి షేర్ చేస్తున్నా ఎందుకంటే నెక్స్ట్ టైమ్ మీరు ఏదైనా మీడియాలో ఇవన్నీ చెప్పటం వల్ల ఎ
ఇక ఇప్పుడు రేపటి రేపటి నుంచి బొచ్చడు ఇంటర్వ్యూలు, వాళ్ళందరూ రెడీగా ఉన్నారు ఇంటర్వ్యూల కోసం.
ఆ! ఇవన్నీ చెప్పటం వల్ల వాళ్ళకి జనాలకి తెలియాలి సార్ ఏం జరుగుతుందనేది. <chuckles> ఇంకో ఇంకోటేంటంటే ఆహ్, నేను అప్పుడు వర్క్ ఫ్రమ్ హోమ్ సార్.
ఖచ్చితంగా.
ఇంటి దగ్గరుండి క కరోనా టైమ్‌లో ఆ!
ఎందుకు లేదు సార్.
వర్క్ చేసుకుంటుంటే ఎమ్మెల్యే గారొచ్చారన్నమాట. ఊర్లో వేరే వాళ్ళది మ్యారేజ్ ఉంటే ఇన్విటేషన్. వాలంటీరు త్వర త్వరగా బయట నుంచి పరిగెత్తుకుంటా వచ్చిందనమాట. వచ్చి ఆహ్, "అరేయ్! వచ్చింది ఎమ్మెల్యే వచ్చాడా?" అంది. ఆ! వచ్చాడన్నా అంటే, ఆ! వచ్చి ఆ! అది రావాలి. నేనిప్పుడు ప్రార్థన చేసొత్తన్నా ఇయాల మనోళ్ళకి ఎమ్మెల్యే రావాలి. నేను పొద్దున్నుంచి ప్రార్థన చేత్తన్నా ఇయాలొచ్చిండంతే.
మరి వాన రమ్మను,
<laughs>
వాన రమ్మని చెప్పు నాన్న.
అరే! అసలు మరీ పిచ్చి ఉంటది గానీ, ఇంత పిచ్చి పీక్సా అనిపించింది.
అదే నేను చెప్పాను కదా, పిచ్చోళ్ళ గురించి వింటమే కానీ.
ఆ! మా మా ఇంటి దగ్గర ఇంకొకటేంటంటే, ఆ పాస్టరోళ్ళ వైఫ్, వాళ్ళ కోడలు, వాళ్ళ కూతుర్లు పూలు పెట్టుకోవచ్చు, బొట్టు పెట్టుకోవచ్చు. రిమైనింగ్ వాళ్ళు చర్చికొస్తారు చూసారా? వేరే అంటే I mean వేరే ఫ్యామిలీ మెంబర్స్. వాళ్ళేదైనా పెట్టుకుంటే చాలు. <smacks lips> అలా పెట్టుకోకూడదు అది ఇది అని చెప్పేసి వాళ్ళు చెప్తారు. ఇంట్లో మెంబర్స్ చెప్పరు.
మరి చీర కట్టుకోవచ్చా?
ఆ!
చీర కట్టుకోవచ్చా? గౌన్ వేసుకోవాలిగా.
ఆ!
ఆ?
ఇయన్నీ చె- చెప్పుకుంటా పోతే చాలా ఉన్నాయి సార్ ఇంటికాడ.
నాన్న
ఏంటంటే నేను యాక్చువల్గా ప్లాన్ చేసింది ఏంటంటే, ఆ, నేను ఆ, మా ఊర్లో కూడా ఇట్లా కొంతమంది ఉన్నారు అది చేసేవాళ్ళు. భక్తి అనేది ఉంటుంది సార్. నన్ను అడిగితే యేసు ప్రభు అనేది నీతి వాక్యాలు చెప్పడం వల్ల వీళ్ళందరూ అటు మతం మారుతున్నారు అంతే.
నీత నీతి లేని వాళ్ళే క్రైస్తవులు నాన్న.
ఆ వీళ్ళు ఏంటంటే మంచి మాటలు, I mean ఇప్పుడు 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 మీకు మీకు నేను రెండు స్టోరీస్ చెప్పాను.
వాళ్ళకి నీతి ఎక్కడ ఉంది నాన్న? నీతి ఎక్కడ ఉంది చెప్పు. వాడి కాదు కాదు రా రా రామాంజలు రామాంజలు నీతి ఎక్కడ ఉంది చెప్పు.
ఆ,
వాడి పేరు ఎక్కడ ఉంటుంది?
అంటే అంటే నీతి అంటే సార్ ఎలా చెప్పాలంటే నేను ఆ వర్డ్ యూజ్ చేశాను, కానీ మనం యూజ్ చేయాల్సిన వర్డ్ ఏంటంటే మాటలు.
వాడి సర్టిఫికెట్లు ఏంటి
ఇప్పుడు కథలు చెప్తారు అనమాట వాళ్ళు. ఆ కథలు వినటానికి వెళ్తున్నారు వీళ్ళు ఎక్కువ మంది.
నాన్న? ఇక ఓ మాట చెప్పనా?
ఆ,
బైబిల్ బుక్కు హంబక్కు.
ఆ,
అదే వాళ్ళు చెప్పేది ఏంటంటే ఇందులోకి వచ్చేస్తే అన్నీ కలిసి వచ్చేస్తాయి and no no logic, only magic.
ఆ,
అదే బైబిల్ బైబిల్ బుక్.
ఆ, ఆ,
అదేనా? ఇప్పుడు ఆలోచించండి, ఎవడైనా you should worship a hero, not zero.
ఆ, ఆ, ఆ,
Jesus అనేవాడిని అప్పుడు ఊసారు, ఇప్పుడు ఊస్తున్నారు.
ఆ,
Is not succeed person.
Um,
How they worship? Because unless they are గొర్రెలు.
<chuckles>
So we should educate them. We have heroes like Chanakya, like Rana Pratap.
um, అవును.
We have heroes like Rama. We have heroes like Krishna. We have heroes like Aryabhatta.
Um.
ఇడిదే ఉన్న బట్ట
<laughs>
<laughs> నాన్న. హరే కృష్ణ నాన్న, జపం చేసుకోవాలి.
ఆ, ఓకే.
హరే కృష్ణ హరే కృష్ణ.
ఓకే.